ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం బలహీనపడింది. గదిలోంచి బయటికి రావడానికి కూడా గోడ సహాయం అవసరమవుతుంది. నాన్న చేతులు గోడ మీద పడిన ప్రతి చోట నల్లని మచ్చలు ఏర్పడుతున్నాయి. నా భార్య ఆ నల్లటి మచ్చలు చూసి తరచూ నాతో గొడవ పడుతుంది. ఒకరోజు నాన్నకు బాగా తలనొప్పి ఉండడంతో తలకి బాగా నూనె పట్టించుకుని ఆ చేతులతో గోడలను పట్టుకుని నడిచేసరికి గోడల మీద మా నాన్న చేతి ముద్రలు మరింత స్పష్టంగా కనిపించాయి. అది చూసిన నా భార్య, మీ నాన్న ఇంటి గోడలను పాడు చేస్తున్నారు, ఈ ఇంట్లో ఉండాలంటేనే అసహ్యంగా ఉంది అంటూ నాతో గొడవ పడింది. ఆ రోజు నేను సహనం కోల్పోయి మా నాన్న మీద అరిచాను. నాన్న, నడిచేటప్పుడు అలా గోడలు పట్టుకుని నడవద్దు అని గట్టిగా అరిచి చెప్పాను. ఆ మాటలు విన్న నాన్న నా వైపు చెమ్మగిలిన కళ్ళతో చూశాడు. నేనన్న మాటలకు నాకే సిగ్గేసింది. తరువాత ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. ఆ తరువాత నాన్న గోడలు పట్టుకుని నడవడం నేను ఎప్పుడూ చూడలేదు. ఒకరోజు నాన్న నడుస్తూ అదుపు తప్పి కింద పడిపోయాడు. తలకు దెబ్బ తగిలి అక్కడే మరణించాడు. నాన్న మీద నేను అరిచిన అరుపులు ఇప్పటికీ వినిపిస్తున్నాయి. ఆ రోజున నాన్న నా వైపు చూసిన చూపు ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. కొన్నాళ్ల తర్వాత ఇంటికి రంగులు వేద్దామని నిర్ణయించుకున్నాం. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన చేతి ముద్రలను గోడ మీద మాత్రం రంగులు వేయొద్దని మారాం చేశాడు. మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా వాటి చుట్టూ సర్కిల్ గీసి ఒక ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాను అని వాడికి నచ్చజెప్పాను. కాలం ఎవరికోసం ఆగదు కదా. నా వయసు కూడా మీద పడింది. ఇప్పుడు అదే గోడ నాకు కూడా ఆసరా అయ్యింది. అప్పుడు అర్థమైంది నాన్న నడవడానికి ఎంత కష్టపడ్డాడో అని. ఎందుకనిపించిందో గాని ఒకరోజు గోడ ఆసరా లేకుండా నడవడానికి ప్రయత్నించాను. అది చూసి నా కొడుకు పరుగు పరుగున వచ్చి నా భుజం పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు నాన్న అని నన్ను మందలించాడు. నా మనవరాలొచ్చి, మీ చెయ్యి నా భుజాల మీద వేసుకున్నాడండి తాత అని ప్రేమగా అంది. అప్పుడు నాలో దుఃఖం పొంగుకొచ్చింది. కేవలం గోడ మీద మరకలు పడతాయని నా భార్య మాటలు విని వృద్ధాప్యంలో ఉన్న నాన్న మీద అరిచిన నాలాంటి వాడి మీద అటువంటి ధోరణి ఏమాత్రం చూపించని నా కొడుకు మనవరాల్ని చూస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఆ రోజు నేను నాన్న మీద అలా అరవకుండా ఉండుంటే నాన్న ఇంకో 4 ఏళ్లు బతికుండేవాడు కదా అనే బాధ నన్ను కలిచివేస్తుంది. గోడను ఆసరా చేసుకుని వచ్చి నా గదిలో పడుకున్నాను. మౌనంగా రోదిస్తూ నన్ను విడిచి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. తరువాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ మా నాన్న పాదాలను పట్టుకుని నన్ను క్షమించమని అడగడానికి పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. శ్రీమాత్రే నమః.